మేరు సంఘం జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు వారి యొక్క అమ్మ స్మారకార్థం రెండు సంవత్సరాల చనిపోయి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారి జ్ఞాపకంగా వాళ్ళ అమ్మ యొక్క స్మృతులను నెమరు వేసుకోవడానికి ముఖ్యంగా మా యొక్క పారిశుద్ధ కార్మికులను వారి యొక్క సేవలను గుర్తించి వారికి ఈరోజు చీరను మరి ఫలాలను బహుకరించడం చాలా శుభ అభినందనీయం. ఎందుకంటే మా యొక్క పారిశుద్ధ కార్మికులు మనకందరికీ తెలుసు, రేయింబవళ్ళు కాలం అంటే చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, వారు వారి కుటుంబాలను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ క్లాక్కే ఇంటి వద్ద వదిలి వదిలేసి పట్టణం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి వీధుల వెంట స్వీపింగ్ చేస్తూ, ప్లేస్ క్లీనింగ్ చేస్తూ, చెత్తను సేకరిస్తూ పండగ పూట కూడా పనిచేస్తారు. సో వారిని చాలా తక్కువ మంది గుర్తిస్తారు. ఎందుకంటే ఈరోజు పట్టణ ప్రజలు కానీ అందరూ కానీ ఆరోగ్యంగా ఉంటారంటే వంద శాతం మా యొక్క ప్రజారోగ్య పారిశుద్ధ కార్మికులే ముఖ్య కారణం. ఎందుకంటే వారు ఎట్లయితే మనకు బార్డర్లో అంటే మన యొక్క దేశ సరిహద్దులో మన యొక్క సైనికులు అదే అదే చలిలో minus twenty degree twenty degree centigrade చలిలో యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద కూడా ఎంతో కష్టతరమైన వారి దేశ యొక్క సమగ్రతను, మన యొక్క దేశంలో ఉన్న ప్రజల యొక్క ప్రాణాల్ని సంరక్షించడానికి ఏ ఏ విధంగా అయితే దేశ సరిహద్దుపై గట్టిగా నిలబడి మనల్ని సంరక్షిస్తున్నారో, అదేవిధంగా దేశం లోపల పనిచేస్తున్న కేవలం జమ్మికుంట మున్సిపల్ కార్మికులు కాకుండా దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కార్పొరేషన్ పనిచేస్తున్న కార్మికులందరూ కూడా దేశం లోపల ఒక సైనికులుగా దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. సో వాళ్ళని సేవల్ని ప్రతి ఒక్కరిని గుర్తించాలి, వారిని గౌరవించాలి కూడా అని నేను అందరూ ప్రతి ఒక్కరిని వేడుకుంటాము. సో ఈ సందర్భంగా ఎంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రవీందర్ గారికి మున్సిపల్ పక్షాన, ప్రత్యేకంగా నా పక్షాన మరియు కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని మా కమ్యూనిటీలో. దీన్ని మా అమ్మ రెండో సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ సందర్భంగా నేను మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఈరోజు వారికి మా అమ్మకు గుర్తుగా ఒక చీరే, పళ్ళు వారికి నేను గిఫ్ట్గా ఈరోజు ఇవ్వడం జరిగింది. దీని సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు నా మాట గౌరవించి వారు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పాత్రికేయ మిత్రులకు కూడా నేను నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.